నవాబు జన్మించి నాలుగు దినాలు మాత్రమే బతికాడు ఫోర్ డేస్ బేబీ జస్ట్ బార్న్ బేబీ చనిపోయాడు ఇంతకు నా కుమారుడు ఎక్కడికి వెళ్తాడు పర్లో కనుక నర్ కనుక కొందరు అంటున్నారు సోల్ స్లీప్ అని ఒక సపరేట్ ప్లేస్ ఉంటుంది అంటున్నారు నిజంగా బ్రదర్ మరి నా క్లారిటీ రావట్లేదు దయచేసి ప్రశ్నకు జవాబు చెప్పండి అలాగే ఈ ప్రశ్నతో పాటు ఇంతకుముందు చెప్పినట్లుగా సువార్త వినకుండా మరణించిన వారి పరిస్థితి ఏంటి అసలు సువార్త వెళ్ళలేని ప్రాంతాల్లో లైక్ కోయ కోయజాతి ప్రజల మధ్యలో లేదా హిల్లీ ఏరియాస్లో ఇంకా నరమాంసభం లేని ప్రాంతంలో వేర్ గాస్పెల్ కుడ్ నాట్ గో సువార్త వెళ్ళలేని ప్రాంతాలు మరి వారికి దేవుడు సువార్త వినకుంటే మరి వారికి రక్షణ కార్యం ఏంటి అంటే వారిని అన్యాయంగా దేవుడు నరకానికి పంపిస్తాడా అనేది కూడా కొందరు ప్రశ్న అడిగారు మా నాన్నగారు బెడ్రీడనై సువార్త చెప్పాలి మేము ప్రయత్నించాం కానీ తనకేం ఎక్కలేదు ఆకస్మికంగా తను ఆ కోమాలో ఉన్నాడు అలాగే చనిపోయాడు మరి ఆయన పరిస్థితి ఏంటి పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తా ఇవన్నీ ప్రశ్నలు కలిపి దయచేసి వినండి జవాబు చెప్తున్నాను ఎప్పుడైతే దేవుడు తీర్పు తీరుస్తాడో నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా అనే దానికి రక్ష లేని వారికి ఉన్న తీర్పు పేరు ధవల సింహాసనపు తీర్పు దాని పేరు ఏమంటే వైట్ త్రోన్ జడ్జ్మెంట్ అని ఆ తీర్పు దేవుని బిడ్డలకు ఉండదు అది కేవలం అన్యులు మాత్రమే ఎదుర్కొనే తీర్పు దాని పేరు ధవల సింహాసనపు తీర్పు అటు తర్వాత నరకాగని గుండంలో వారిని పడవేయబడతారు అది ఆఖరి తీర్పు అయితే గమనించినట్లయితే దేవుని తీర్పు వెళ్ళే కొలమానంలో యూనిట్స్ ఉంటాయి మనం కూడా నీటిని మెజర్ చేయాలంటే ఏ యూనిట్లో మెజర్ చేస్తాము చెప్పండి అండి లీటర్స్లో చెప్తా ఒకళ్ళు వచ్చి నేను కిలో అంటే ఇంకోటి వచ్చి కాదండి సెంటీమీటర్స్ అంటే కుదరదు కదా దానికి ఏముంటుంది యూనిట్స్ ఉంటాయి సో దేవుడు తీర్పు తీర్చడానికి నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా ఈ రెండేది గమ్య స్థానంలో నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా అనే దానికి తీర్పు కొలమానంలో నాలుగు యూనిట్స్ ఉన్నాయి ఎన్ని యూనిట్స్ అండి ఫోర్ ఫోర్ యూనిట్స్ మీకు పర్చేంజ్ చేస్తాను సో అన్ని క్వశ్చన్స్ దీంతో కవర్ అయిపోవాలి ఫ్యూచర్లో ఎప్పుడు డౌట్స్ రావద్దు ఈ ఫోర్ యూనిట్స్లో చిన్న పిల్లలు అనుకోండి చిన్న పిల్లలు ఆ చిన్న పిల్లలకి అసలు వాస్తవంగా చెప్పాలంటే చిన్న పిల్లలకు ఎప్పుడైతే ఉనికి ఎప్పుడైతే సెల్ఫ్ అవేర్నెస్ వస్తుందో పిల్లలకి ఆ సెల్ఫ్ అవేర్నెస్ అంటే వారి యొక్క గురించిన ఉనికి పాపం గురించిన ఉనికి తీర్పు గురించిన ఉనికి సువార్త అర్థం చేసుకునే ఉనికి రాకముందు వరకు రాకముందు వరకు బైబిల్లో వారికి దేవుడు ఏర్పరిచిన ప్రాంతం ఒకటే ఎప్పుడైతే దావీద్ భక్తుడు తన యొక్క జ్యేష్ఠ అంటే మొదటి కుమారుడు బత్సబాతో పుట్టిన మొదటి కుమారుడు తను చనిపోయాడండి తను ఆకస్మికంగా చనిపోయాడు అయితే తను బ్రతకాలని ఫాస్టింగ్ ప్రేయర్లు కూడా చేశాడు ఎవరు దావీద్ అయితే ఇప్పుడు ఆ వ్యక్తి కుమారుడు చనిపోయాడు చనిపోయేసరికి ఈ వార్త ఎలా చెప్పాలని చాలామంది భయపడుతున్నారు ఎందుకంటే ఈ వార్త తట్టుకోలేడేమి ఎందుకంటే బ్రతుకున్నప్పుడే బ్రతకాలని ఇన్ని చేశాడే ఇప్పుడు ఎలా తట్టుకుంటాడు ఈ కెనాట్ డైజెస్ట్ అని చెప్పి వార్త ఎలా చెప్పాలని సంగతి దావస్తు ఉన్నప్పుడు చివరికి వార్త తీసుకుని వెళ్ళారు వెళ్ళినప్పుడు ఆకస్మికంగా దావిదు భక్తుడు ఏం చేశాడో బైబిల్లో ఆ పిల్లల భవిష్యత్ ఎక్కడ ఉంటుందనే దాని గురించి బహుశా దేవుడు ఆ సత్యాన్ని అందరికి నేర్పించాలని దేవుడు బహుశా ఈ సంఘటన రాసాడేమో ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చి అడిగాడు అయ్యా అనేసరికి తను మంచిగా తలంటు పోసుకున్నాడు నూనె రాసుకున్నాడు స్నానం చేసుకున్నాడు దేవుని అందరికి వెళ్ళాడు ఆరాధిస్తున్నాడు పిల్లలు కోల్పోతే ఆరాధించడం ఏంటి పిల్లడు బ్రతుకున్నప్పుడు అంతగా ఏడ్చి ప్రాణం చేశాడే చనిపోయిన తర్వాత ఆరాధిస్తున్నాడు ఏంటని వీళ్ళకి అర్థం కాక అప్పుడు వచ్చి అడిగారు ఏంటయ్యా చేస్తున్నావు అందరూ చనిపోతే దాని తర్వాత ఏడుచుకుంటూ కూర్చుంటారు నువ్వేమో చనిపోక ముందు దాకా ఏడుస్తూ కాపాడుకోవడానికి ప్రయత్నించావు కానీ చనిపోయిన తర్వాత ఆరాధిస్తున్నావు ఏంటిది అని అడిగినప్పుడు ఆ తండ్రి తన చనిపోయిన బిడ్డ గురించి ఒక మాట మాట్లాడుతున్నాడు కలిసి చదువు ఇరవై మూడు వచ్చాం పన్నెండు ఇరవై మూడు అందరూ కలిసి చూద్దాం అందరం కలిసి చదువు ఇప్పుడు చనిపోయేను గనుక నేను ఎందుకు ఉపవాసం ఉండవలను వానిని తిరిగి రప్పించగలన నేను వాని యొద్కు పోదును కానీ వాడు నా యొక్కకు మరలా రాడని వారితో చెప్పాను ఇంకొక మాట వినండి దావిదు ఎక్కడికి వెళ్తాడు చనిపోతే దావీదు చనిపోతే ఎక్కడికి వెళ్తాడు అసలు దావిదు పేరు మీద ఒక సింహాసనం ఉంది వెయ్యిల్లో పరపాలన ఏ సింహాసనం ఉంటుందండి దావిదు సింహాసనం ఖచ్చితంగా తను వెళ్ళేది ఎక్కడికి పర్లోక రాజ్యానికే కదా మరి పర్లోకరాజ్యానికి వెళ్తున్న దావిద్ అంటున్నాడు నా చనిపోయిన బిడ్డ ఎక్కడ ఉన్నాడట కలిసి చదువుదా మళ్ళీ ఒకసారి వాణిని తిరిగి రప్పించగలనా నేను వాని యొద్కు పోవద్దును కానీ వాడు నా యొద్కు మరల రాడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు వెళ్తాడు ఇప్పుడు నేను వాని యొద్ధకు పోతున్నానంటే ఆ కుమ్మాడు ఎక్కడ ఉన్నాడు కాబట్టి ఉనికి లేకుండా పిల్లలు చనిపోతే గర్భంలో జస్ట్ ఉండొచ్చు స్పిరిట్ ఉండొచ్చు స్పిరిట్ ఉండి చనిపోయిన వారు ఉండొచ్చు కానీ ఉనికి లేకుండా స్వయం ఉనికి లేకుండా సెల్ఫ్ అవేర్నెస్ లేకుండా పిల్లలు ఎవరైతే మరణిస్తారో అది దినాలు కావచ్చు డేస్ కావచ్చు మంత్స్ కావచ్చు ఇయర్స్ కావచ్చు వారు ఎక్కడికి వెళ్తారండి పరలోకానికి వెళ్తారు ఇది ఫస్ట్ ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్ చదువుతాను జాదా జాగ్రత్త సెకండ్ యూనిట్ చూద్దాం రోమిలకు రాష్ట్రపత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తే దేవుడు ఎవరికి పక్షపాతి కాదండి గాడ్ హ్యాస్ జీరో పార్షాలిటీ దేవునికి పక్షపాతం ఉందని చెప్తే అది నీ వాక్య పరిజ్ఞానం లేకపోవడమే గాడ్ హ్యాస్ జీరో పార్షాలిటీ యూదులను లేదు హెలనీయులను లేదు యూదులను లేదు అన్యులం లేదు గాడ్ హ్యాస్ జీరో పార్షాలిటీ రోమా పదకొండవ పదకొండవంలో దేవుడు అంటాడు దేవునికి పక్షపాతము లేదు పౌలు భక్తుడు రోమా సంఘం రాస్తా అంటాడు ధర్మశాస్త్రం లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకే నశించారు ఇప్పుడు సెకండ్ యూనిట్ ఈజ్ యూనిట్ ఆఫ్ లా మొదటిది యూనిట్ ఆఫ్ చిల్డ్రన్ యూనిట్ ఆఫ్ చిల్డ్రన్ వాళ్ళకి సెల్ఫ్ అవేర్నెస్ లేదు సో వారితో మొదటి యూనిట్ అది సెకండ్ రెండో యూనిట్ ఏంటంటే యూనిట్ ఆఫ్ లా ధర్మశాస్త్రములో ఉండి బాగా వినండి ధర్మశాస్త్రం నుండి సువార్త ఉనికికి రానివారు సువార్త ఉనికికి రానివారు దోస్ స్టూడెంట్ హియర్ ద గాస్పల్ వారు ఏ యూనిట్ కింద తీర్పు తీర్చబడతారండి ధర్మశాస్త్రం కొలమానం ద్వారా తీర్పు తీరుస్తారు ఇది రెండవ యూనిట్ ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు పరలోకానికి యోగిలా నరకానికి యోగ్యులా అని దాన్ని బట్టి బేస్ చేసుకొని దేవుడు పంపిస్తారు ఇప్పుడు మూడవ పాయింట్ మూడో మాట చూస్తారు థర్డ్ యూనిట్ రోమా రెండవ అధ్యాయం పదిహేన వచ్చినాం రోమన్స్ చాప్టర్ టూ వర్స్ ఫిఫ్టీన్ మూడోత్ కొలమానం ఏంటంటే థర్డ్ యూనిట్ ఆఫ్ లా ఆర్ జడ్జ్మెంట్ థర్డ్ యూనిట్ ఆఫ్ జడ్జ్మెంట్ ఆఫ్ జడ్జింగ్ పర్సన్ టు గో వెదర్ టు హెల్ ఆర్ టు హెవెన్ టు సెంట టు హెవెన్ ఆర్ హెల్ థర్డ్ యూనిట్ ఇస్ దిస్ అందరం కలిసి మూడో యూనిట్ రోమా రెండు పదహైను అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను వారి తలంపులు ఒక దాని మీద ఒకటి తప్పు మోపుచు లేదా తప్పు లేదని చెప్పుచుండగా ధర్మశాస్త్ర సారంగా తమ హృదయము లేదు చాలు చాలు పదిహేనో అక్షన్లో ఏమన్నా రాస్తున్న ఒక మాట గమనించండి థర్డ్ యూనిట్ ఏంటంటే మనస్సాక్షి మూడోది ఏంటండి మనస్సాక్షి కాన్షియన్స్ అంట ఇప్పుడు మూడో యూనిట్ ఏంటంటే కాన్షియన్స్ ప్రకారము మనస్సాక్షి ఈజ్ లైక్ ఏ బ్లాక్ బాక్స్ బ్లాక్ బాక్స్ అంటే ఫ్లైట్ యాక్సిడెంట్ అనుకోండి ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే దాన్ని తర్వాత ఏమి దొరకకపోయినా సరే బ్లాక్ బాక్స్ మాత్రం ఖచ్చితంగా వెతుకుతారు ఆ బ్లాక్ బాక్స్ పాడవకుండా తయారు చేసి పెడతారు న్యూక్లియర్ వెపన్ వస్తే కూడా పాడవకుండా తయారు చేసి పెడతారు ఇప్పుడు దాంట్లో అంతా కాన్వర్జేషన్ అంతా దేంట్లో రికార్డ్ అయి ఉంటుంది బ్లాక్ బాక్స్లో రికార్డై ఉంటుంది సో తీర్పు తీర్చేటప్పుడు ఎవరైతే ఎవరైతే మొదటిగా అంటే ధర్మశాస్త్రం వెలుపలు ఉన్నారో లేదా సువార్తకు వెలుపలు ఉన్నారో వారిని దేవుడు తీర్పు దిచ్చే యూనిట్ ఏంటండి ఎటు చెప్పాలి మనస్సాక్షి ప్రతి ఒక్కరికి ఉంటుంది నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ నీ మనస్సాక్షి నువ్వు మోసం చేయలేదు ఇట్స్ లైక్ ఎ బ్లాక్ బాక్స్ ఇట్స్ లైక్ అ ఇంటర్నల్ రికార్డింగ్ సిస్టమ్ ఎప్పుడు రికార్డ్ అవుతుంది అది దాన్ని ఎప్పుడు కూడా దాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఎరేస్ చేయలేవు సో ఇట్స్ లైక్ అ ఇంటర్నల్ బ్లాక్ బాక్స్ మెషిన్ సో మూడో తీర్పుది ఏమిదండి మన సాక్షి మీద ఇప్పుడు నాలుగో తీర్పు చూస్తాం రోమిలకు రాష్టపతిగా రెండవ అధ్యాయం పదహారో వచ్చింది దాని తర్వాత రాసి ఉంటుంది పదహారో వచ్చిన తోజు అవుతుంది నోమన్స్ చాపర్ టూ సిక్స్ క్విక్లీ దేవుడు నా సువార్త ప్రకారము ఏసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించి దినమందు ఇలాగ జరుగును విమర్శ దినమందు నాలుగవదిగా మోస్ట్ ఇంపార్టెంట్గా నాలుగవది ఏంటండి యూనిట్ ఆఫ్ గాస్పిల్ అంటారు ఏం కొలమానం సువార్త కొలమానం అంటే సువార్తను వారు అంగీకరించారా లేదా ఇప్పుడు సువార్త కులమానం ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు చూసే సువార్త కులమానమే ఎందుకంటే ఏసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ప్రధాన ఉద్దేశం కానీ ఏసుక్రీస్తు వారు మానవాళికి ప్రేమించడానికి ప్రధాన గుర్తు ఏంటంటే ఆయన సువార్త సువార్త అంటే మంచి వార్త సువార్త అంటే ఏంది వాట్ ఈస్ గాస్పెల్ చాలామంది అంటారు సువార్త అంటే సువార్థ సువార్త అంటే రాకెట్ సైన్స్ కాదు సువార్త అంటే వెరీ సింపుల్ సువార్త అంటే వెరీ సింపుల్ ప్రభు నా కొరకు గుడ్ ఫ్రైడే ఈస్టర్ జరిగింది అంతే అంత సింపులా ఏసుప్రభు నా కొరకు గుడ్ ఫ్రైడే ఈస్టర్ అరే గుడ్ ఫ్రైడే పునరుద్ధానమే సువార్థం మీరు అనొచ్చు అందుకో పావులు భక్తులు చాలా స్పష్టంగా కొరం తిరగరా ఆస్మతిగా పదోనతం చేయాల్సిన అవసరం ఏమంటారంటే సువార్థ అంటే ఏసు క్రీస్తు మన పాపముల కొరకు చనిపోయాడు మన పాపముల కొరకు సమాధి చేయబడ్డాడు మన పాపముల కొరకు తిరిగి మృత్య తిరిగి లేచాడు నీతి మంతులుగా తీర్చేశాడు నాకు బదులు ఏసు ప్రభారు చనిపోయి సమాధి చెప్పి తిరిగి లేచి నా మరణాన్ని కొట్టివేశాడు ఇదే గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ ఏంటంటే హాస్పిటల్లో చనిపోతాం వ్యక్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ వచ్చు నాడు అంటే అయ్యా నువ్వు చనిపోతావు నిన్న డిక్లేర్ చేశాను కదా ఒక అద్భుతం జరిగింది ఈ రోజు నువ్వు నీ గుడ్ న్యూస్ ఏంటంటే ఇక నువ్వు చావవు ఇప్పుడు ఆ వ్యక్తి కదేంటది త్వరగా చెప్పాలి శుభవార్త అదేంటండి నిన్నటి రోజు మీరే చెప్పారు కదా చచ్చిపోతారంటే అవును నిన్నటి రోజు నీ గుండె పాడైంది చచ్చిపోతారు అన్నారు కానీ నీకు రీప్లేస్మెంట్గా హెల్దీగా గుండె రెడీగా ఉంది ఇక్కడ అవు ఎవరు వచ్చారండి గుండె ఇవ్వడానికి నేను ప్రేమించాయన వచ్చాడు ఇప్పుడు ఎవరైనా డీటెయిల్స్ అడక్కండి ఎవరైనా యేసుప్రభు వారు నీకు బదులు నీ శిక్షను ఆయన భరించాడు పాడైపోయిన రోత హృదయాన్ని పాపపు జీవితాన్ని నీకు బదులు ఆయన శిక్ష భరించి హీ టుక్ యు ప్లేస్ అండ్ హీ బికేమ్ యువర్ సబ్స్టిట్యూట్ నీ రీప్లేస్మెంట్ అయ్యాడు కాబట్టి నీకేమైంది సువార్త మరణం అనుభవించాల్సిన అవసరం లేదు దిస్ ఇస్ కాల్డ్ సువార్ ఈ సువార్తను తృణీకరించిన వారు సువార్తను కాదన్న వారికి సువార్త విని విని కాదంటే దే ఆర్ గొయింగ్ టు బిట్ జడ్జ్ ఓన్లీ బికాస్ ఆఫ్ గాస్పెల్ నాట్ బికాస్ ఆఫ్ ఎనీథింగ్ ఎల్స్ అందుకొరికి బైబుల్లో ఒక మాట ఉంటుంది యోహన్ స్వార్థ పదే నాచం ఇరవై రెండు వచ్చినలో జోన్ ఫిఫ్టీన్ ట్వంటీ టూ చాలా తీవ్రమైన మాట చాలా మందికి సువార్థకు వాల్యూ లేదు ఈ దినాల్లో సువార్త అంటే విని కూడా ఏముంది లేని ఇంకోసారి వచ్చాను ఒక మాట చెప్పాలని నాశపడతాను సువార్త విని నువ్వు చనిపోతే దాన్ని నువ్వు స్పందించకుండా చనిపోతే ఇక మాట రాసి చూడండి నేను వచ్చి వారికి బోధింపకుండా నెడల ఇరవై రెండు నేను వచ్చి వారికి బోధింపకుండా నెడల వారికి పాపము లేకపోవును ఇప్పుడైతే వారి పాపములకు మిషన్ లేదు అంటే సువార్త చెప్పబడి ప్రకటించబడిన తర్వాత నువ్వు కాదంటే మాత్రం నీకు వేరే ఆప్షన్ లేదు నువ్వు సువార్త ఎందుకు నరకానికి వెళ్తావంటే నువ్వు పాపం చేసిన దానికి పోవు బాగా వినండి నువ్వు పాపము చేసిన దానికి నువ్వు నరకానికి పోవు ఉచితముగా వచ్చిన కృపధార వచ్చిన సువార్త నువ్వు కాదన్నందుకు వెళ్తా ఇది అర్థమైతే మోస్ట్ ఇంపార్టెంట్ జడ్జ్మెంట్స్ గురించిన ఈ నాలుగు కులమానాలు ఫోర్ యూనిట్స్ యూనిట్ ఆఫ్ చిల్డ్రన్ నో సెల్ఫ్ కాన్షియస్నెస్ నెంబర్ టూ యూనిట్ ఆఫ్ లా నంబర్ త్రీ యూనిట్ ఆఫ్ కాన్షియన్స్ మనసాక్షి నెంబర్ ఫోర్ యూనిట్ ఆఫ్ గాస్పల్ మనం దేని కిందకు వస్తాం దేని వస్తాం యూనిట్ ఆఫ్ కాస్ట్ ప్రైస్తో